అప్పుల పాలైనం ఆదుకోండి, సర్కారుకు డిస్కమ్ల మొర. నెలకు వెయ్యి కోట్లు అదనంగా ఇవ్వాలని ప్రపోజల్. లక్ష కోట్ల అప్పుల్లో కూరుకుపోయిన విద్యుత్ సంస్థలు అప్పులు వడ్డీల తగ్గించేందుకు కొత్త డిస్కమ్ ఏర్పాటు ప్రక్రియను స్పీడప్ చేసిన ప్రభుత్వం. రాష్ట్రంలోని విద్యుత్ సంస్థలు అప్పుల భారంతో సతమతమవుతున్నాయి. వీటి మొత్తం అప్పులు ఏకంగా రూపాయలు లక్ష కోట్లు దాటాయి. వీటిపై తొమ్మిది శాతం నుంచి పది శాతం వడ్డీ చెల్లించాల్సి వస్తుంద వస్తుండటంతో విద్యుత్ సంస్థలపై ఏటా దాదాపు తొమ్మిది వేల కోట్ల మేర భారం పడుతున్నది. రాష్ట్రంలోని నాలుగు ప్రధాన విద్యుత్ సంస్థలైన జెన్కో, ట్రాన్స్కో, రెండు డిస్కమ్ల టీజీఏ స్పిడిసిఎల్, టీజీ ఎన్పిడిసిఎల్ మొత్తం అప్పులు ఈ ఏడాది జూన్ నాటికి ఒక లక్ష నూట ఎనభై కోట్ల రూపాయలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఎక్కడి ఎక్కడనే అప్పు.